Audio Jungle.
నిరీక్షణ న్యూస్కు స్వాగతం. నేను మీ మ్యాజిక్ రాజా.
police అమరవీరుల వారోత్సవాల సందర్భంగా రామగుండం police కమిషనర్ అంబర్ కిషోర్ ఝా ఆదేశాల మేరకు Godavarikhani one town C I Indrasena Reddy, Ramagundam C I Praveen Kumar ఆధ్వర్యంలో బుధవారం Godavarikhani one town police station ఆవరణలో మెగా రక్తదాన శిబిరం నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన C P Ambar Kishore Jha, Peddapalli D C P Karunakar, Godavarikhani A C P M Ramesh తో కలిసి రక్తదాన శిబిరాన్ని ప్రారంభించి మాట్లాడారు. ఈ సందర్భంగా సిపి మాట్లాడుతూ రక్తం జీవితాలను కాపాడడానికి ఎంతగానో ఉపయోగపడుతుందని, పోలీసు వారోత్సవాల సందర్భంగా ప్రజలకు పోలీసుల విధుల పట్ల అవగాహన కల్పించడం జరుగుతుందన్నారు. అమర పోలీసుల త్యాగాలను గుర్తు చేస్తూ రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడం జరిగిందన్నారు. తమ విధి నిర్వహణలో ఇరవై నాలుగు గంటలు ఎల్లవేళలా ప్రజల ధన మాన ప్రాణ రక్షణకై పోలీసులు విధులను నిర్వర్తించాలని, దాంతో పాటు ప్రజలకు అత్యవసర ప్రమాద సమయంలో ప్రాణ రక్షణకు తలసేమియా వ్యాధిగ్రస్తుల కోసం ఇలాంటి కార్యక్రమాలను ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. యువత శాంతి భద్రతల పరిరక్షణలో భాగస్వామ్యం అయ్యేలా సమాజ శ్రేయస్సు రక్షణ, నేరాల నియంత్రణలో పోలీసుకు సహకరిస్తూ సమాజాభివృద్ధికి బాధ్యతగా వ్యవహరించాలని పిలుపునిచ్చారు. ఈ రక్తదాన శిబిరంలో C I Ravinder, S I Ramesh, Sandhyarani, police station సిబ్బందితో పాటు నగరానికి చెందిన పలు స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు, యువకులు రక్తదానం చేశారు. సేకరించిన రక్తాన్ని మంచిర్యాల జిల్లా రెడ్ క్రాస్ సొసైటీ ద్వారా తలసేమియా వ్యాధిగ్రస్తులకు అందించనున్నారు. ఇంకా ఈ కార్యక్రమంలో Godavarikhani one town S I Anusha, Antargaon S I Venkat, Lions Club అధ్యక్షులు Ellappa, zone chairman Mallikarjun, region chairman Rajender తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలవాలి, ఈ మార్టియర్స్ డే తర్వాత ఒక వారం వరకు మనము ఎందుకు సెలబ్రేట్ చేస్తున్నాము. కొంతమంది పోలీస్తో సహా పాత పరిచయం ఉన్న వాళ్ళకి తెలియ ఉండ ఉంటుంది. కానీ నైన్టీన్ ఫిఫ్టీ నైన్లో అంటే ఈ రోజు నుంచి దాదాపు seventy years plus seventy five years forty plus twenty sixty five years ముందు ట్వంటీ ఫస్ట్ అక్టోబర్కి పది మంది వీర్ జవాన్లు వాళ్ళు ఒక డిఫెన్స్ డ్యూటీగా వెళ్తున్నప్పుడు వాళ్ళ మీద దాడి చేసి, ఎంబుస్ చేసి, చైనీస్ ద్వారా, చైనీస్ ఫోర్సెస్ ద్వారా వాళ్ళకి దాడి చేసి హత్య చేయడం జరిగింది. ఆ మార్టియర్స్కి గుర్తుపెట్టి మేము ప్రతి సంవత్సరం ట్వంటీ ఫస్ట్ అక్టోబర్కి మార్టియర్స్ వీక్ సెలబ్రేట్ చేసి, ఆ వీక్ ఆ డే నుంచి ఒక వారం వరకు, పది రోజు వరకు పబ్లిక్ గురించి పోలీస్ ఏ విధంగా ఫ్రెండ్లీగా, ఏ విధంగా వాళ్ళకి అలసి కలిసి ఉంటారు, అది ప్రోగ్రామ్ కండక్ట్ చేసి మేము దగ్గరికి వెళ్తున్నాము. మాకు ఏసీపీ గారు, డీసీపీ గారు చాలా మంచి చెప్పారు. రొటీన్ డ్యూటీతో సహా ఈ అన్ని పని అడిషనల్గా ఉంటుంది, కానీ మేము ఈ పనికి అడిషనల్గా చూడట్లేము. ఈ పని మాకు చాలా దగ్గర. ఎందుకు ఒక సంవత్సరం లాస్ట్ ఇయర్ ఎంతమంది పోలీస్ ఆఫీసర్స్ అందరు మార్టియర్స్ అయ్యారు, వాళ్ళకి గుర్తుపెడుతూ ఈ ఇంతకు ముందు ఫిఫ్టీ ఇయర్స్ నుంచి జరిగిన ఈ డెమోక్రటిక్ డిఫెన్స్లో పోలీస్ కాంట్రిబ్యూషన్ గుర్తుపెట్టి మేము భవిష్యత్తులో చాలామంది మీరు ఈ గ్రూప్లో ఉన్న ఆఫీసర్స్ అంటే మనిషి కూడా పోలీస్ ఆఫీసర్స్కి కూడా ఉంటారు. మీరు చాలామందికి ఇష్టం ఉంది, తయారీ చేస్తున్నారు. అందరికీ ఎంకరేజ్మెంట్ గురించి ఇది ప్రోగ్రామ్ ఉంది. బ్లడ్ డొనేషన్ క్యాంప్ మనము పబ్లిక్ గురించి చేస్తున్నాము. కానీ నా రిక్వెస్ట్ ఉంది, ఇక్కడ బ్లడ్ కలెక్షన్ చేసిన వాళ్ళు అందరు అధికారులతో దయచేసి మా చేసిన రక్తదానం సరిగా బ్లడ్ బ్యాంక్కి వెళ్ళాలి. చాలాసేపుగా మనము చేసిన బ్లడ్ దానం, రక్తదానం ప్రాపర్ టెక్నికల్గా ప్రికాషన్స్ తీసుకోలేకపోతే అది ఖరాబ్ అయిపోతుంది, నష్టం అవుతుంది. సో నా రిక్వెస్ట్ ఉంది, దయచేసి మంచిగా ఫ్రీజర్లో పెట్టి ఇమీడియట్గా ఈ అన్ని బ్లడ్కి బ్లడ్ బ్యాంక్కి షిఫ్ట్ చేయండి. మీ అందరికీ ఇక్కడ వచ్చిన మీడియా మిత్రులకి, అందరు యూతులకు చాలా చాలా welcome. మీ అందరూ ఇదే విధంగా మన ఏసీపీ గారు, మన ఇన్స్పెక్టర్ గారితో కలిసి మీ బాధ్యత కూడా ఉంది. సిటిజన్ బాధ్యత తీసుకుంటే మన ఏరియా ప్రశాంతంగా ఉంటుంది. పోలీస్తో సహా మీరు కూడా యూనిఫామ్లో మేము ఉన్నాము, మఫ్తీలో అంటే సివిల్ క్లాత్లో మీరు ఉన్నారు. కానీ ఇద్దరు కలిసి శాంతి భద్రత పరిరక్షణ గురించి మనము ఈరోజు మళ్ళీ ఒక డిసిజన్ తీసుకోవాలి. మనము అందరు కలిసి హామీ ఇవ్వాలి. Thank you one and all.
మన నిరీక్షణ న్యూస్ను వాచ్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి.
Audio Jungle.